హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే మేమైతే డీమార్ట్కి వచ్చాము. చెప్పా కదా maanvi పాపకైతే బ్యాగు అలా తీసుకుందాం అనేసి అయితే dmart వచ్చాము. ఇంకా రాగానే ఫస్ట్ ఇంకా bags దగ్గరికే వెళ్ళాము. చూపిస్తున్నాను, చాలా బాగున్నాయండి, క్వాలిటీ బాగుంది, రీజనబుల్ రేట్ అనమాట.
ఇదిగోండి డీమార్ట్కి వచ్చాము.
450, 500, 350, 250 కూడా ఉన్నాయన్నమాట.
ఎంత బాగున్నాయో bags అయితే.
ఇక మనీని బట్టి 450 బాగున్నాయన్నమాట, చాలా బాగుంది.
ఇదిగోండి
లంచ్ బాక్స్ అని ఇవన్నీ ఉంటాయి కదా, బోలెడు అయితే వాళ్ళు మోయగలుగుతారా?
వైట్
అందుకే ఇంకా వాళ్ళ కోసం ఇంకా వీల్స్ కూడా వచ్చాయన్నమాట.
బాగున్నాయి
వీల్స్ కూడా బాగుంది, కాకపోతే అది కాస్ట్ ఎక్కువ ఉంది. సో ఇక చూస్తున్నాను maanvi పాపకి ఏ బ్యాగ్ తీసుకోవాలి ఏంటి అనేసి.
పిలువుపో, ఎక్కడున్నారు వాళ్ళు
అన్నీ బాగున్నాయి. పింక్ చూసాను, ఎక్కువ పింక్ ప్రిఫర్ చేస్తాను maanvi పాపకి పింక్ బాగా నచ్చుతుంది అసలు.
తెలియదు, చూడుపో, అటు చూడుపో.
ఫస్ట్ ఏదైనా డ్రెస్సెస్ అయినా ఏదైనా టాయ్స్ కూడా పింక్లో ఉంటే బాగా నచ్చుతాయి అనమాట. ఇంకా పిల్లలంటే కొంచెం, లేడీస్ అంటే అదే చిన్నపిల్లలు, గర్ల్స్ అంటే పింకే కొంచెం బాగుంటుంది కదా వాళ్ళకి, పింక్ ఫేవరెట్. నాకైనా maanvi పాపకైనా పింకే చూస్తాను, ఎందుకో పింకే నచ్చుతుంది అనమాట. సో చాలా కలర్స్ ఉన్నాయి, కన్ఫ్యూజ్ అయినాయి అనమాట. చాలా మొత్తం చూసాము, అన్ని కింది నుంచి మీది వరకు అన్నీ తీసి చూసాము. లాస్ట్కి అయితే ఒకటి తీసుకున్నాను అనమాట, బాగా నచ్చింది. కానీ పింక్ తీసుకోలే ఈసారి, వేరే కలర్ తీసుకున్నాను. ఇక షాపింగ్ అయిపోయాక నేను ఇంటికి వెళ్ళాక మీకైతే చూపిస్తాను అనమాట ఏమేమి తీసుకున్నాను ఏంటి అంటే. సో ఇక్కడ వచ్చేసి షూస్ కూడా ఉన్నాయన్నమాట పిల్లలకి.
359.
350 ఏమో ఉన్నట్టున్నాయి, బాగున్నాయి షూస్ కూడా. కాకపోతే maanvi పాపకి అయితే ఇప్పుడు ఏం తీసుకోవట్లేదు నేను, ఎందుకంటే వాళ్ళ స్కూల్లో కూడా ఏం ఉన్నాయి, పిల్లలు వేసుకొస్తున్నారు. కాకపోతే ఈమెకి ఏమొద్దులే అనేసి ఇప్పుడే ఎందుకులే అన్నట్టుగా తీసుకోలేదు. తీసుకోవాలి, తీసుకుంటాను నెక్స్ట్ ఇయర్ అలా ఫస్ట్ క్లాస్కి వచ్చాక తీసుకుందాంలే అనేసి ఇంకా తీసుకోవట్లేదు.
బాటా
బాటా మళ్ళీ కంపెనీ, బాటా కంపెనీ ఎంత తక్కువకు వస్తున్నాయంటే అసలు 399 అంట. ఎంత తక్కువకు వస్తున్నాయి బాటా, అంత తక్కువకు ఉండనే ఉండవు కదా అసలు. బాగున్నాయి. సో ఇంకా సెక్షన్ మీకు చూపిద్దామనేసి కొన్ని చూపిస్తున్నాను. మేము మీకు చూపెట్టినవన్నీ ఏం తీసుకోలేదు. బాటిల్స్ కూడా యాక్చువల్గా స్టీల్ బాటిల్ ఉంది, రెండు ఉన్నాయి maanvi పాపకు. కాకపోతే ఆమె కింద పడేస్తుంది, అది చేస్తుంది, కొంచెం కొరుకుతుంది, ఆగమాగం చేస్తుంది. సేమ్ ఈమె దగ్గర ఉన్న బాటిల్సే పిల్లల దగ్గర వేరే వాళ్ళ దగ్గర ఉన్నాయి. సో ఇక్కడ dmartలో కూడా అవే ఉన్నాయి అన్నమాట బాటిల్స్. మళ్ళీ అవి ఎందుకులే అన్నట్టుగా సో ప్లాస్టిక్లో చూశాను. సో ఒకటైతే తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి లంచ్ బాక్సెస్. పైకేమో ప్లాస్టిక్, లోపలేమో స్టీల్ ఉందన్నమాట. సో 199 ఉందండి, బాగుంది. 199. ఇది ఎంత? 199 అనుకుంటా. ఇదైతే 2 వచ్చాయి. దాంట్లో రైసు, దాంట్లో కర్రీ పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి లంచ్ బాక్సెస్ అనమాట. ప్లాస్టిక్, స్టీలు అన్నీ ఉన్నాయన్నమాట. నేను ఆల్రెడీ maanvi పాపకు లంచ్ బాక్సెస్ అనేవి తీసుకున్నాను. ఇదిగోండి 179 అంట. ఇదే మనకు ఆన్లైన్లో 500, 600 ఉందండి. కానీ నేను ఇలాంటివి తీసుకోవట్లేదు, ఎందుకంటే కడిగేటప్పుడు ఆ రబ్బర్స్ అనేవి ఉంటాయి లోపల, గాలి అనేది పోకుండా లోపల రబ్బర్ ఉంటుంది ఎయిర్ టైట్ లాగా. సో బట్ అందులోకి మొత్తం అది ఏమంటారు దానికి ఏంటి అంటే వాటర్ అనేది పోయి అలాగే ఉండేసరికి ఫంగస్ లాగా వస్తుందన్నమాట. ఆల్రెడీ ఒకసారి maanvi పాప యూజ్ చేశాను ఇంతకుముందు అదే, అందుకే ఇట్లా తీసుకోవట్లేను. ఇదిగోండి ప్లాస్టిక్లో ఇవి స్నాక్స్కి అయితే యూజ్ అవుతాయండి. లంచ్కు బాక్సెస్ కంటే రైస్ వేడివేడిది పెడతాం కాబట్టి ప్లాస్టిక్ యూజ్ చేయొద్దు. స్నాక్స్ అంటే వేడివేడి ఏముండవు కాబట్టి వేడివేడి కూడా ఉంటాయి స్నాక్స్, కాకపోతే నేను అలా పెట్టాను. స్నాక్స్ కోసం ఒక 2 బాక్సెస్ అయితే maanvi పాప ప్లాస్టిక్లో తీసుకున్నాను. లంచ్ కోసం ఆల్రెడీ మనం తీసుకున్నాం కదా ఇంతకుముందు. ఇవి కూడా తక్కువ కాస్ట్కే ఉన్నాయి, 89, 49, 39 అలా ఉన్నాయన్నమాట. బాగున్నాయి. సో ఒక 2 స్నాక్స్ బాక్సెస్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి స్టీలు ఎయిర్ టైటే బాగుంది. ఇది కూడా కాస్ట్ చాలా తక్కువ ఉంది, 200 ఏమో ఉంది, 199 ఉందన్నమాట. ఇదిగోండి బాగుంది ఇది, కాకపోతే నేను తీసుకోలేదు, చూపిస్తున్నాను మీకైతే. ఇది కూడా బాగుంది, తక్కువ కాస్ట్లోనే ఉన్నాయండి DMartలో. మళ్ళీ క్వాలిటీ కూడా సూపర్ ఉన్నాయన్నమాట. ఇక స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి కదా, ఒక ఫ్లోర్లో మొత్తం పిల్లలకు సంబంధించి లంచ్ బాక్సెస్, ఇక బ్యాగ్స్, ఇక అంతే స్కూల్కి సంబంధించి బుక్స్, నోట్ బుక్స్ కూడా ఉన్నాయి. నోట్ బుక్స్ చూపెట్టాను లేదో మీకైతే ఇందులో. ఇది చూడండి 3 వచ్చాయి, 229 ఏమో ఉందండి. ఇంక ఇక్కడ వచ్చేసి చిన్న బాక్సెస్, ఇక్కడ 155 రూపీస్ ఉంది. కాకపోతే ఎందుకో ఎక్కువ అనిపించింది నాకు, నేను తీసుకోలేదు, చూపిస్తున్నాను. ఇదిగోండి లంచ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి, 129 అంట. ఆల్రెడీ maanvi పాపకు ఉందిలేండి. బాగున్నాయి ఇవి కూడా బ్యాగ్స్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. కాకపోతే ఇక ఆల్రెడీ నేను మీషోలో ఆర్డర్ చేశాను maanvi పాపకు, 220కే ఏమో. చాలా బాగున్నాయండి క్వాలిటీ, 2 వచ్చాయన్నమాట. ఇంకా అవే ఉన్నాయి కదా, మళ్ళీ ఎందుకు maanvi పాపకు.
క్లిప్ కూడా డిఫరెంట్
బాగుంది. కాకపోతే కలర్స్ ఉన్నాయి ఇందులో, ఇది 3 కలర్స్ ఉన్నాయి అంతే, కానీ బాగున్నాయి అవి. ఇలా కూడా ఉన్నాయి. చాలా ఉన్నాయి అసలు ఇక్కడ. ఫస్ట్ బస్ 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 ఇగో ఇగో ఆహా చూస్తున్నా.
ఉంచినా
ఓకే 35 అంట. భలే ఉన్నాయి, బోలెడన్ని ఉన్నాయి ఆమె దగ్గర. ఇక్కడ ఇది బాగున్నాయి కదా, భలే క్యూట్గా. ఇదేంటి కంపాక్సేనా ఇది? ఏ ఓపెన్ చేయ ఒకసారి ఇది. ఏమన్నా ఉన్నదా?
మళ్ళీ ఓపెన్ చేయనా?
అద్దద్దు, ఏం కాదు, అవసరం లేదు. ఇట్లనే టెంప్ట్ అవుతారు పిల్లగాళ్ళు ఆడుకోనికి, ఇట్లనే టెంప్ట్ అయిపోతారు ఇక వాళ్ళు. ఇవి కూడా ఉన్నాయి ఇక్కడ, 25 రూపీస్ అంట. ఇక్కడ చూడండి, ఇది అంతే. ఇక్కడ ఇవి ఉన్నాయి 55, 59. ఏడుంది? అమ్మయ్య, diml నుంచి అయితే ఇంటికైతే వచ్చేసాము. ఒక బుక్స్ ఒక్కటి చూపించలేదు, నోట్ బుక్స్ మేము అన్నీ చూపించాను అనమాట పిల్లలకు సంబంధించి. సో రాగానే తమ్ముడు ఐస్ క్రీమ్ తెచ్చిండు, సో తినేస్తున్నాం అనమాట. సో ఇదండి, నేను ఇంటికి వెళ్ళాక ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేసి చూపిస్తాను. సో ఇదైతే ఇంతే అండి బ్లాగ్. మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.